Hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఏం లేదు ఫ్రెండ్స్, నిన్న పిలిపిన అమ్మాయి సంవత్సరం బాబుని వాషింగ్ మిషన్ వేసి ఆన్ చేసేసిందంట. వాడు పెట్టిన కేకలకి అరుపులకి వాళ్ళ అమ్మ నాన్న విని వెంటనే వెళ్ళి వాషింగ్ మిషన్ తీసి హాస్పిటల్ తీసుకెళ్ళినారంట. పాపం చనిపోయాడంట. పిల్లల్ని చూసి ఓపిక ఉంటేనే, పిల్లల మీద శ్రద్ధ ఉంటేనే రండమ్మ కువైట్కి. మన ఇండియా వాళ్ళు చేయరు, కానీ మన ఇండియా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి, అంతేగా. ఇంటికాడ ఎన్నో టెన్షన్లు ఉంటాయి, హస్బెండ్ మీద, పిల్లలు, అన్ని టెన్షన్లు ఉంటాయి, అప్పులు, అన్ని టెన్షన్లు ఉంటాయి. ఆ టెన్షన్లు మనం పిల్లల మీద చూపించకూడదు, తప్పది. వాళ్ళు నమ్మి మన చేతిలో పెట్టారనుకో, వాళ్ళు మన బిడ్డలతోటే సమానం, అంతే కదా. అందుకని మన ఇంట్లో పనిచేసుకునే ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల దగ్గర. వాళ్ళు ఇసుకిస్తున్నారని కోపం పడకండి, సరేనా? మా మేడమ్ మా బాబా పొద్దున్న పోతారు డ్యూటీకి, సాయంత్రం 5ంటికి వస్తారు. వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టుకుంటూ అలా ఉంటాను నేను. నాకు ఇప్పుడు మట్టికి పిల్లల దగ్గర చెడ్డ పేరు రాలేదు. ఇప్పుడు ఇది 4వ సంవత్సరం నేను ఇంట్లో చేసి. అందుకు పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు నమ్మి మన చేతిలో పెడితే కనుక వాళ్ళ బిడ్డలు మన బిడ్డలతో సమానం. మన బిడ్డలను చూసుకోలేదా? ఇసుకించినా ఏం చేసినా మనం కొట్టకుండా చూసుకున్నాం కదా, అలాగే వీళ్ళు కూడా మన బిడ్డలతో సమానం, సరేనా? జాగ్రత్త అమ్మ. అక్కలకి చెల్లెళ్ళకి అందరికీ చెప్తున్నా, జాగ్రత్త. పిల్లల దగ్గర బయటికి తీసుకెళ్ళినప్పుడు జాగ్రత్త. మనం ఎన్నో బాధలతో వచ్చాం కువైట్కి. ఆ బాధలను మన మనసులో పెట్టుకుని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. పోయి పోయి వాళ్ళ చేతిలో సర్తం ఎందుకంటే మనం అలా ఎవరు చేయకండి. నా మాటలు మీకు తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. Okay, bye friends.